హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకు కాకరకాయ కర్రీ చేసి చూపిస్తానండి. నేను ఒకసారి కాకరకాయ బజ్జీ చేసి చూపించాను కదండి, అప్పుడు కర్రీ చేసి చూపిస్తానని చెప్పాను కదా. చూడని వాళ్ళైతే అది చూసి ఇప్పుడైతే వీడియో చూడండి. ఇప్పుడైతే నేను కాకరకాయ కర్రీ కోసం అయితే ఒక మూడు మూడు నాలుగు చిన్న సైజు కాకరకాయ తీసుకొని ఇగుండి ఈ విధంగా రింగ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఈ లోపల ఉన్న పిక్కలు గుజ్జు మొత్తం తీసేయాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. సేమ్ మనం బజ్జీ చేసేటట్టే చేసేసుకొని దాన్ని కూర చేసుకోవాలండి, కర్రీ చేసుకోవాలి. ఇగుండి ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇగుండి ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు వరకు శనగపిండి వేసుకుంటానండి. ఇందులో మసాలాలు ఏవి వేయవలసిన అవసరం లేదండి. ఇందులో ఇందులో కొద్దిగా పసుపు అండి, కొద్దిగా అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, ఇందులో కొద్దిగా జీలకర్ర అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అంతే అండి. ఇది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి. బజ్జీ పిండి మనం ఏ విధంగా కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలండి. ఇంతే అండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇందులో ముంచుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆ రోజు చూపించాను కదండి బజ్జీ, ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది బజ్జీ చేసి చూపిస్తాను చూడండి. నేనైతే ఆయిల్ కూడా వేడి చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇగుండి కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని మొత్తం కూడా వీటికి పట్టించాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇది శనగపిండి, ఈ మొత్తం కూడా దీనికి పట్టించి ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇది లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మీకు చూపిస్తానండి ఎలా ఫ్రై చేసుకోవాలో. చూడండి, ఈ విధంగా అయితే పట్టించాలండి. పట్టించేసి ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ మొత్తం సిమ్లో ఉంచేసుకొని వేయించుకోవాలండి. లేకపోతే కింద ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కదండి కాకరకాయ, ఇదైతే కొద్దిగా ఉడకదండి, లోపల ఉడకదు మనం హైలో పెట్టేసుకున్నామంటే. చూడండి, ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసుకుందాం.
పూర్తిగా సిమ్లో నుంచే వేసేసుకోండి. కాకరకాయ కర్రీ మనకి చేదు లేకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా కూర చేసి పెట్టుకోండి, ఇష్టంగా తింటారు. ఇది కాకరకాయ అని కూడా తెలియనంత తినగా ఉంటుందండి, చేదు కూడా ఉండదు. ఈ విధంగా ప్యాన్కి సరిపడా వేసుకొని వేయించుకుందామండి. ఎక్కువ మనం శనగపిండి వేయవలసిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను ఒక నాలుగు నాలుగు మీడియం సైజు కాకరకాయలకి ముప్పావు కప్పు వరకు శనగపిండి వేసుకున్నానండి. ఆ విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఇంతే అండి. ఇవి వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవైతే కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, కొద్దిగా మనకి గోల్డెన్ కలర్ రావాలి, మరీ ఎక్కువ మార్చకుండా మీడియంగా మనం ఉడికేటట్టు ఉండాలండి ఇది. అంతవరకు మనం అయితే ఇది ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకైతే కాకరకాయలు వేగిపోయండి. చూసారా, ఈ విధంగా ఉండాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఉంచేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే ప్లేట్లో తీసేసుకుందాం అండి. ఇదే విధంగా చేసుకోవాలండి, మరీ ఎక్కువ మార్చకూడదు కలర్ మారేంత వరకు. ఈ కలర్లో ఉండేటప్పుడు మనం తీసుకోవాలండి. మనం మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఇవి గుండ గుండగా అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా చూసారా, ఈ విధంగా అయితే రింగ్స్ రెడీ చేసుకోవాలండి. ఇంకొద్దిగా కాకరకాయ ముక్కలు ఉన్నాయండి, అవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. ఇదే విధంగా మీడియంలో ఉంచేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఇవి కూడా ఫ్రై చేశాక మొత్తం ఒకసారి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకొని ఈ గుండె ఆయిల్ కూడా ఇది పక్కన పెట్టుకుందాం అండి. వేరే కడాయి పెట్టుకుందాం. ఇప్పుడైతే వేరే కడాయి పెట్టేసుకొని ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆయిల్ వేసాం కదా, ఇది కొద్దిగా వేడైంది. ఇప్పుడు ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలండి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోండి, కొద్దిగా మినప్పప్పు అండి. ఇవైతే మంచిగా కలిపేసుకుందాం.
ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి అయితే నేను మూడు తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా తిన్నగా కట్ చేసుకున్నాను. ఇవి వేసుకుందామండి. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అండి, పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేసుకోండి ఈ విధంగా చూడండి. ఇవి కూడా వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇవి మంచిగా కలర్ మారిన తర్వాత మనం అయితే టమాటాలు వేసుకుందాం అండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చ పచ్చగా దంచి ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్స్ అయితే తొందరగా మగ్గి ఉంటాయండి, మగ్గి వస్తాయి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇందులోని మీడియం సైజు రెండు టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది కూడా కొద్ది ఈ టమాటాలు మొత్తం మగ్గాలండి. ఆనియన్స్ టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఈ మనం అయితే పసుపు కారం అన్నీ కూడా వేసుకుందాం. ఇదైతే మగ్గనిద్దామండి, కొద్దిసేపు మగ్గాలి. ఇది మూత పెట్టేసుకుందాం అండి. కొద్దిగా టమాటాలు మొత్తం మెత్తగా అయ్యేటట్టు ఉండేటప్పుడు తీసేసుకొని మనం అయితే పసుపు కారం అన్నీ కూడా వేసుకుందాం మసాలా కలిపి. చూద్దామండి మనకి టమాటాలు మగ్గిందో లేదో. చూడండి, టమాటాలు అయితే మనకి మంచిగా మగ్గిపోయిందండి ఆనియన్స్లో. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇదండి కారం, మీరు ఏ కారం తినే బట్టి చూసుకొని కారం వేసేసుకోండి. ఇందులోని జీలకర్ర పొడి అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండి. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేయాలండి. మొత్తం ఇవన్నీ కూడా కలిపేసుకొని ఈ మసాలా అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి మనకి స్మెల్ వస్తుందండి మంచిగా. ఆ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇగుండి ఇప్పుడు ఇవి మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుందాం అండి.
వేసేసుకొని ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇవి మగ్గనివ్వాలండి. ఇది మీడియంలో అయినా ఉంచేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇదైతే ఈ ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఇవైతే మనకి స్మూత్గా వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇవి మనం శనగపిండి వేసి వేయించుకున్నాం కదండి, హార్డ్గా ఉంటాయి కొద్దిగా. ఇప్పుడైతే మనం ఇలా వేయించుకోవడం వల్ల స్మూత్నెస్ వస్తుందండి దీనికి. స్మూత్గా వచ్చేటప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. సింపుల్గా చేసుకోవచ్చండి. కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఇవైతే మగ్గించాలండి. ఇవి చూద్దామండి కాకరకాయ రింగ్స్ అనేవి మనకు మగ్గాయో లేదో. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే అయితే మనకి కాకరకాయ ముక్కలకి వీటికి రింగ్స్కి అయితే మొత్తం మసాలా కూడా మంచిగా పట్టిందండి. చూసారా? చూడండి, ఇది స్మూ స్మూత్గా వచ్చింది చూడండి. ఈ విధంగా రావాలండి, స్మూత్గా వచ్చేటట్టు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసుకుందాం అండి. ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఇది మనకి శనగపిండి కదండి, అందుకోసం తొందరగా మనకి గ్రేవీ దగ్గర పడిపోద్దండి. అందుకోసం ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకోవాలండి. ఇవి ఇంకొద్దిగా వాటర్ పడుతుంది, ఇంకొద్దిగా వాటర్ వేసేసుకొని ఇందులో సాల్ట్ మసాలా అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ వేసుకొని మూత పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు శనగపిండి మనకి వాటర్లో కరిగే కొలది ఇది మనకి గ్రేవీ దగ్గర పడుతుందండి, అందుకోసమని తొందరగా ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇందులో కారం మసాలాలు అన్నీ చూసుకొని ఒకసారి వేసుకోండి. నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకుంటానండి. స్టార్టింగ్ స్టార్టింగ్లో వేసేసుకున్నాను కదండి సాల్ట్ అయితే, తర్వాత మధ్యలో వేయలేదు. ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకున్నాను, అంతే అండి. ఇప్పుడు మొత్తం ఇది కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్సే ఉంచేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇది చల్లగా అవుతున్న కొలది దగ్గర పడుతుందండి కర్రీ అనేది. మనకి చపాతీకైనా ఇంకా అన్నంకైనా మా తినడానికి బాగుంటుందండి. ఆ విధంగా అయితే చపాతీకి సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే. చపాతీ అయినా రోటీ అయినా ఇంకా పరాటాకైనా సూపర్గా ఉంటుంది. ఇదైతే ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని మూత పెట్టి ఉంచేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూద్దామండి మనకు కర్రీ రెడీ అయిందో లేదో.
చూడండి, మనకు ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయినట్టే. చూసారా, మనకు దగ్గర పడింది గ్రేవీ మొత్తం. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకున్నానండి ఇదే విధంగా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి. ఇది మొత్తం కలిపేసుకొని ఇందులోనే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకైతే ఈ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టుంది. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇది మరీ ఎక్కువ చిక్క చిక్కగా ఉండేటట్టు చేసినా సరే మనకు చల్లగా అవుతున్న కొద్ది గట్టిగా అయిపోద్దండి. ఇదే విధంగా ఆఫ్ చేసుకోవాలి. చూస్తారా, ఈ విధంగా ఉండేటప్పుడే ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీ కాకరకాయ కర్రీ అయితే రెడీ అండి. కాకరకాయ బజ్జీ కర్రీ అయితే రెడీ. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, చేదు కూడా ఉండదండి కర్రీ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఒకసారి చేసి చూడండి, అప్పుడు మీరే అంటారు బాగుందని. అంత బాగుంటుందండి కర్రీ అయితే. ఇది అన్నంలో మనం కలిపేసుకోవచ్చు, చపాతీకైనా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా చేసేసుకోండి. కా కాకరకాయ కర్రీ చిన్నపిల్లలు అయితే తినరండి, ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి కర్రీ అయితే. ఈ విధంగా మధ్య మధ్యలో చేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను స్టవ్ను ఆఫ్ చేసుకున్నాను. ఇంతే అండి కాకరకాయ రెసిపీ. కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.